Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ CMR tomato market అయితే మీకు ఈ వీడియో ద్వారా వీడియో షేర్ చేస్తున్నానండి. సో మీరు ఇక్కడ చూడగలరు, ఈరోజు ఇక్కడ స్టాక్ ఎలా వచ్చింది, ఏ గోడౌన్కి ఎక్కువగా స్టాక్ అనేది వచ్చింది, సో అండ్ సో ఇలాంటి వివరాలన్నీ కూడా మీరు డైరెక్ట్గా చూడగలరు. ఇక్కడైతే యాక్షన్ స్టార్ట్ అవుతూ ఉందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక స్టాక్ ఇన్ఫర్మేషన్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి స్టాక్ చాలా అంటే చాలా తక్కువగా వస్తుంది. ఇక క్వాలిటీ వైజ్ తీసుకుంటే కనుక ఫస్ట్ కటింగ్, సెకండ్ కటింగ్, కొత్త టమోటా తోటల నుంచి కటింగ్ పడే టమోటాలు వచ్చేసి కొంచెం చాలా అంటే అర్థం మీద ఎక్కువగానే వస్తున్నాయని చెప్పొచ్చు. మంచి క్వాలిటీ టమోటాలు ఎక్కువగా వస్తున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక కోలార్ CMR tomato మార్కెట్కి 12,000 బాక్సులు అండి, 12,000 బాక్సెస్ వచ్చిందనమాట. సో పండగ అంటే ఫెస్టివల్ అయిపోయినప్పటికీ కూడా స్టాక్ ఏమాత్రం పెరగలేదండి. నిన్న కూడా సేమ్ టు సేమ్ అంటే ఒక 2,000 అటు ఇటుగా వచ్చింది. అంతకు ముందు రోజు కూడా సేమ్ టు సేమ్, అంటే చాలా తక్కువగానే వస్తుందన్నమాట స్టాక్ అనేది. సో ఈ ఏరియాలో కూడా టమాటో లేదు అని చెప్పొచ్చండి ఈ రీజను. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక అన్ని మార్కెట్లలో కూడా సేమ్ ప్రైజెస్ పడుతున్నాయి కాబట్టి సో పావగడ, కళ్యాణదుర్గం ఈ ఏరియా నుంచి వచ్చే టమోటా కూడా ఇక్కడికి సో అంటే అక్కడ వాళ్ళకు దగ్గరగా ఉన్న టమోటా మార్కెట్లకే టమోటా అనేది తీసుకెళ్తున్నారు. సో ఇదేనండి reason. So okay friends, information మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ కూడా మీకు షేర్ చేస్తాను. కోలార్ CMR tomato market information నచ్చితే ప్లీజ్ లైక్. Thank you.